కలిసే కళ్ళలోన కురిసే పూలవాన, విరిసెను ప్రేమలు హృదయాన, కలిసే కళ్ళలోన.
పెరిగి తరిగేను నెలరాజు, విరియును నీ మోము ప్రతిరోజు. పెరిగి తరిగేను నెలరాజు, విరియును నీ మోము ప్రతిరోజు. ప్రతిరేయి పున్నమిలే నీతో ఉంటే, కలిసే కళ్ళలోన కురిసే పూలవాన, విరిసెను ప్రేమలు హృదయాన, కలిసే కళ్ళలోన.
ఎదురుగా చెలికాని చూశాను, ఎంతో పులకించి పోయాను. ఎదురుగా చెలికాని చూశాను, ఎంతో పులకించి పోయాను. నీ పొందు కలకాలం నీ కోరేను, కలిసే కళ్ళలోన కురిసే పూలవాన, విరిసెను ప్రేమలు హృదయాన, కలిసే కళ్ళలోన.
కౌగిలి పిలిచేను ఎందుకని,
పెదవులు వణికేను దేనికని,
కౌగిలి పిలిచేను ఎందుకని,
పెదవులు వణికేను దేనికని,
మనలోని పరువాలు పెనవేయాలని,
కలిసి
కలిసే కళ్ళలోన కురిసే పూలవాన, విరిసెను ప్రేమలు హృదయాన.
కురిసే
లా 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 లా. Okay, thank you sir, thank you very much.
Hello hello hello. మా మా అమ్మ కోసం నేను అడగంగానే ఒక మాట చెప్పాను. ఈ విధంగా మా అమ్మ మరణించింది, కొద్దిగా ఆమె ఆత్మ శాంతి కలగాలని, ఆమెకు పాత పాటలు అంటే ఇష్టము, అలాగే బాలసుబ్రహ్మణ్యం పాటలు కూడా ఇష్టము అనేసి నేను రిక్వెస్ట్ చేయగా ప్రతి ఒక్కరూ చాలా బాగా స్పందించి, బా ఇటువంటి ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం ఫస్ట్ టైం సార్, మేము రావడం కూడా, ఈ విధంగా పాడడం కూడా ఫస్ట్ టైం సార్. ఎన్నో మ్యారేజ్లు చూసాము, ఎంగేజ్మెంట్లు చూసాము, ఇంకా ఏమేమో చూసాం, కానీ ఈ విధంగా పెద్ద కర్మకు మీ అమ్మ ఆత్మశాంతి కోసం మీరు ఇంతగా తపన పడుతున్నారు, అందుకు మేము కంపల్సరీ వస్తాం సార్, ఎంత దూరమైనా వస్తాము. అలాగే సౌండ్ సిస్టమ్ పవన్ కుమార్, అలాగే అడగంగానే సార్ ఎక్కడ సార్, ఎక్కడ సార్, మీ ఊరు ఎక్కడ సార్ అని అడిగితే రైల్వే కోడూరు పవన్ అని చెప్పాను. చెప్తే బా బ్రహ్మాండం సార్, నేను వస్తా సార్ అనేసి హైదరాబాద్ నుంచి వాళ్ళ అక్క డెలివరీ అయింది, వాళ్ళ మిస్సెస్ వాళ్ళ కూతురు అందరూ అక్కడే ఉన్నారు. నైట్ నైట్ బయలుదేరి మార్నింగ్ వచ్చాడు. కొద్దిగా వాళ్ళ కోసం చప్పట్లు, ఎందుకంటే నేను ఉంటా సార్ దగ్గరుండి సౌండ్ సిస్టమ్ అంతా నేను చూసుకుంటా సార్, నైట్ నైట్ బయలుదేరి పొద్దున్నే వచ్చాడు. వారికి మా కుటుంబం తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే పిలవంగానే మన ఆర్కెస్ట్రా బృందం మన పాలకొండ సార్ గారికి, అలాగే తిరుపతిరావు అయితేమి, అలాగే కృష్ణారెడ్డి అయితేమి, అలాగే చంద్రన్న చంద్రన్న ఫోన్ చేస్తాను, తమ్ముడు నేను నేను అక్కడే ఉంటా, నేను ఎనీ టైం ఎప్పుడు పిలిచినా నేను ఆడే ఉంటాను, వస్తానని చెప్పినాడు. అలాగే శ్రీవాణి మే సార్ నేను కంపల్సరీ వస్తాను సార్ అని నాకు కూడా చెప్పింది. కొద్దిగా వెనక్కి తగ్గింది, మళ్ళీ నేను ముందుకు వచ్చి చెప్పింది. Thank you madam. అలాగే మాలతి మేడం, మాలతి మేడం చెప్తేనే సార్ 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 మర్చిపోయాను, ఎవరు ఫోను పోవటం లేదు ఆ మేడంకు, ఆ మాలతి మాలతి మేడంకు ఎవరు ఫోను పోవటం లే. పాపము తిరుపాలన్న ఎవరు కూడా సెక్యూరిటీ గార్డ్ అంట, ఆమెను పంపించి ఇంటికి పంపించి ఇల్లు తలుపు తట్టి ఫోన్ కల్పించి మాట్లాడిస్తే సార్ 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 అట్లయితే ఆ సార్తో నేను మాట్లాడతాను సార్ అని వెంటనే ఫోన్ చేసి సార్ నేను కంపల్సరీ వస్తాను సార్ అనేసి కాళహస్తి నుంచి మన కోసం ఈ విధంగా వచ్చింది. అందుకు పేరు పేరున వారికి పద్మాకర్ ఐజాక్ అడగంగానే పాపము మన వాళ్ళందరినీ తీసుకొని హుటా హుటిన టైం టైం టు టైం అన్నట్టు టయానికి సెవెన్ ఓ క్లాక్ కల్లా కోర్టుకు వచ్చేసినాడు. బాలబ్రహ్మం సార్ మా బెటాలియన్లో ఇండిపెండెంట్ సారు, ఏమి ఎక్సలెంట్గా చెప్తాడు. క్లాసెస్ కానీ ఏమైనా కానీ డిసిప్లిన్ కూడా అలాగే ఉంటుంది. సార్ పిలవగానే సార్ నేను వస్తాను సార్, నేను వస్తాను సార్ అని తిరుమల ట్రైన్ వెళ్ళిపోయిందట. ఆడికి పోతాను పోతాను ట్రైను, మళ్ళీ సార్ సార్ ట్రైన్ పోతాను సార్, ట్రైన్ పోతే వెనకాల హుబ్లీ ట్రైన్ ఉంది చూడని చెప్పిన, హుబ్లీ ట్రైన్ ఎక్కినే సార్ మళ్ళీ ఫోన్ చేసినాడు. బా thank you sir, మీకు కృతజ్ఞతలు సార్. అందరికి వెనకాల కట్టుకునే గూడ్స్ కాదు సార్ అది సార్. అందుకు మా ఆత్మ మా అమ్మ ఆత్మశాంతి కోసం వీళ్ళందరూ టైం టు టైం వచ్చి ఈ విధంగా ప్రోగ్రామును సక్సెస్ చేస్తున్నారు. ఇదే విధంగా ఇంకొక వన్ అవర్ జరుగుతుంది, అందరూ ఎంజాయ్ చేయండి. మా ఆత్మశా మా అమ్మకు ఆత్మశాంతి కలగాలని ఆ దేవుని కోరుకుంటూ మా కుటుంబం తరపున అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్తున్నాను. Thank you, thank you very much.
బాబాయ్ ఏడు వాక సగాలు బాబాయ్, ఓ బాబాయ్, ఓ బాబాయ్, ఇప్పుడు చాయిస్ అంకుల్, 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 ఇప్పుడు చాయిస్, ఇప్పుడు చాయిస్, చాయిస్, ఇప్పుడు చాయిస్, చాయిస్, చాయిస్.
హలో.
నువ్వు పక్కన ఆఫ్ చేయి, బుడితో ఆఫ్ చేయి సార్, ఆఫ్ చేసాను సార్.
మా ఎస్ఐ ఎస్ఐ గారి కుమారుడు రవి గారు కూడా మహాకళాకారులు, అద్భుతంగా పాడి వినిపించారు. ఆయన సామాన్యులు కాదు, వారి కుటుంబం అంతా కూడా అందరూ కళాకారులే.
ఇప్పుడు ఏడు వాగా సగాలి కదా బాబాయ్, ఏ బాబాయ్
కాదు. పెట్టిస్తా ఉండు,
సెల్లు పెట్టు.
బాబాయ్
వేరే పాట పాడతాం. పాడి పాడి.
ఆనే ఆనే బ్రో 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 ఆనే పెట్టు, కొంచెం చెప్పు. మోటు మోటు పెట్టు, మోటు పెట్టు, అట్లా పెట్టు మోటు, అంతే. ప్లే చేయి, ప్లే చేయి.
నెక్స్ట్ ఏం పాట అంటే
నెక్స్ట్
ఓ నెక్స్ట్ ఏడు సా ఏడు వాక సాగర్.
ఏరువాక సాగర కాదు నేను చెప్పింది. చిలిపి నవ్వు మాలతి మేడం చెప్పు. అవును.
శోభన్ బాబు ఓయ్ అత్త శోభన్ బాబు పాట వెళ్ళు చేత.
పెదవే పలికిన మాటల్లోన తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. పెదవే పలికిన మాటల్లోన తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా, తన లాలి పాటలోని సరిగమ పంచుతుంది ప్రేమ మధురిమ. పెదవే పలికిన మాటల్లోన తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. పెదవే పలికిన మాటలలోన తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా, తనలాలి పాటలోని సరిగమ పంచుతుంది ప్రేమ మధురిమ.
వెంకట సుబ్బమ్మ గారి ఈరోజు తన కుమారులు బంధువులు ఈరోజు ఏర్పాటు చేసిన దానికి హ్యాట్స్ ఆఫ్. అందరూ చప్పట్లు కొట్టండి.
తనలో.
మనలోని ప్రాణం అమ్మ, మనదైన రూపం అమ్మ, ఎనలేని జాలి గుణమే అమ్మ. వినిపించే దీపం అమ్మ, కరుణించే కోపం అమ్మ, జాలి శాపం అమ్మ.
విడిపించే దీపం వరమిచ్చే
లాలి అమ్మగా అవుతుండగా జోలాలి పాడగా కమ్మగా కమ్మగా. పెదవే పలికిన మాటలలోన తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా, తన లాలి పాటతోని సరిగమ పెంచుతుంది ప్రేమ మధురిమ.
ఎక్కడన్నా ఈవెంట్కు ఒకరు ఇద్దరు సింగర్ పిలుస్తారు, లిఖిత్ గారు పది మంది పిలిచారు. కమాన్,
రమణ రమణ
this is Ramana గారు పది మందిని పిలిచారు. ఇది ఈవెంట్ గ్రాండ్ సక్సెస్ అని నేను అనుకుంటున్నాను. తల్లి ప్రేమ అంటే లిఖిత్ గారికి వాళ్ళ బంధువులకి అని నేను చాటి చెప్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
రమణ గారు.
Thank you very much Ramana గారు.
ఓ బాయ్,
అది ఆఫ్ చేయి, బ్లూటూత్ ఆఫ్ చేయి.
ఓ బాయ్, ఏడు ఒక సగం.
ఇది బీటీ కదా పద్మాకర్, అది బ్లూటూత్ ఆఫ్ చేయి.
ఓ బాయ్,
Disconnected. Here.
అయిందా?
ఓ బాయ్, ఏడు ఒక సగం.
రెడీ? ఏమో ఏమో ఇది
అబ్బే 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 బాబాయ్, ఏం బాబాయ్, ఏడు ఏడు ఒక సగం
ఉండు, ఒక నిమిషం ఉండా, ఎప్పుడు వేస్తా పోరా. ఏరు వాక్ కాదు ఇట్లా వాళ్ళకి రాదంటే ఇట్లా నువ్వు ఎందుకు తొందరపడతావు?
అది కాదు.
ఏమో ఏమో ఇది నాకేమో ఏమో అయినది, ఏమో ఏమో ఇది నాకేమో ఏమో అయినది, ఈ వేళలో నా గుండెలో ఏదో గుబులవుతున్నది.
నీకేమేమి అయినది ఈ వేళలో, ఈ గుండెలో ఎందుకు గుబులవుతున్నది?
ఆ ఏమో ఏమో ఇది నాకేమో ఏమో అయినది.
కనులలో నీ కనులలో నా కలలే పొంగినవి, ఉరులలో ముంగురులలో నా కోరికలూరినవి.
ఆహా, ఆహా, ఆహా. వింతగా కౌగింతగా ఈ వెన్నెల పూచినది, చెంతగా నువ్వు చేరగా గిలిగింతగా తోచినది, గిలిగింతగా తోచినది. ఏమో ఏమో ఇది, నాకేమో ఏమో అయినది. ఈ వేళలో నా గుండెలో ఏదో గుబులవుతున్నది. ఏమో ఏమో ఇది.
నీకేమేమి అయినది? ఎందుకో సిగ్గెందుకో నా అందాల బొమ్మకు, అందుకో ఎందుకో మరి ఆ వైపు చూడకు.
ఆహా, ఆహా, ఆహా. నవ్వుతో ముసి నవ్వుతో ఓయనలు దోచివేయకు. మాటతో సయ్యాటతో నన్ను మంత్రించి వేయకు, మంత్రించి వేయకు.
ఏమో ఏమో ఇది, నాకేమో ఏమో అయినది.
ఆహా,
ఈ వేళలో ఈ గుండెలో ఎందుకు గుబులవుతున్నది?
ఆహా, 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 ఆహా.
ఆ.
భలే భలే భలే.
ఇంకా రెండు మూడు పాటలతో.